శ్రీ శ్రీ సమ్మక్కపురం బయ్యకపేట గ్రామం.
ఏ ఆగురా.
మా జీవితం ఇంతవరకు ఏనాడు రాలే ఇటు.
ఇప్పుడే వచ్చినాం మేము.
అదే.
ఈ ఒక్కటే ఉంది అమ్మవారి గుడి.
అక్క వచ్చిందేమో కానీ ఇక
ఇది ఒకటే.
ఇప్పుడు పుట్ట బంగారము ఆ గుడిసెల నుంచి పగ అదేది గట్టు మించలు తీసుకొస్తా అంటారు, అట్లా అది వేరా?
లేదు లేదు, అది లేదు, అది లేదు.
ఆ? ఉమ్, ఆ.
ఈ తల్లిని కుంకుమ గంట పోయి ఇక్కడ జాతర గాడ మీరు వస్తా అంటే గద్దెలు చూసిండ్రు కదా, గిడన్నాయి.
అవును, గీడ గీడ.
అవునా?
సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె, పగిడిద్దరాజు గద్దె, మూడు గద్దెలు
ఈడ వస్తుంటే అవును.
అవును. ఆ,
మా తాతలు కట్టించిండ్రు.
ఆ, ఆ,
కట్టించి జాతర నడిపిండ్రు. ఫస్ట్ జాతరకు ఒక 50 మంది వచ్చిండ్రు.
ఆ.
ఇప్పుడు కాదులే, మా తాతలు
ఎప్పుడో 100-150 ఏళ్ళ కింద.
అప్పుడు అయితే జాతర నడిపితే ఒక 50 మంది వచ్చిండ్రు. ఆ తల్లి 50 మంది కోరుకున్న కోరికలన్నీ అందరికీ, ఏ కోరిక అంటే ఆ కోరిక వాళ్ళకైంది.
ఆ,
50 మంది, 50 మంది నువ్వు పోయి ఆట చెప్తే ఇట్లా, నువ్వు చెప్ప నేను చెప్ప.
ఆ,
రెండో జాతర
కోరుకున్న కోరికలు
ఆ,
కోరికలన్నీ
నిలబెడుతుంది,
ఆ,
నెరవేర్చినప్పుడు రెండో జాతర వరకు వేల మంది వచ్చిండ్రు.
నిలబెడుతుంది ఆ తల్లి. అవును.
ఆ,
అబ్బో వేల మంది ఇక్కడ స్నానాలు చేస్తే ఇప్పుడు నీళ్ళు లేవని మా తాత సంతవంశం, ఆ మేడారం సిద్ధవేణి అంశం, ఆ తాత కన్నెపల్లి సార్లమ్మోలు వీళ్ళందరూ కలిసి పెద్ద మనుషులు అప్పుడు కలిసి ఈ భక్తులకు అప్పుడు ఈ కరెంటు బోర్లు మోటార్లు ఎక్కడి లేవు ఆ
ఆ, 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 ఆ,
అవును అవును అవును.
కాలంలో.
ఆ.
వీళ్ళకి భక్తులకి స్నానం చేస్తే నీళ్ళు లేవని ఈ ఇక్కడ ఈ తల్లిది కుంకుమ భరిని పట్టుకొని పోయి ఆ గుట్ట మీద పెట్టి చిలకల గుట్ట అని పేరు పెట్టి అక్కడ గద్దెలు కట్టించి జాతర నడిపింది.
నడిపిండ్రు.
ఇక్కడ
అంటే అప్పుడు మాయమ్మ అదే వనదేవతలు అప్పుడు ఏదో యుద్ధం జరిగినప్పుడు అది కాదా?
యుద్ధం అది కాదు, దాసరి నారాయణ సినిమా తీసిండు, అక్కా చెల్లెలని పాట కట్టిండు.
ఆ, ఆ,
అది కాదు, యుద్ధం చేసింది లేదు, ఏం లేదు.
ఆ.
ఆ సినిమా రావణ వాళ్ళని యుద్ధం చేసిండు,
యుద్ధం
అట్లా అవును
అది కాదని ఆయన కథ ఆడు చేసిండు
చేసి
అవును.
సినిమాది. అబ్బో అట్లా
అమ్మని నమ్ముకొని పోయిరు. ఇక అది వనంలో మంచిగా ఉన్నది, ఇక మీకు కలిసి
మంచిగా
మరి అప్పుడు చేయలేదా నాన్న యుద్ధం కార్తీక రాజులతోటి?
వచ్చింది. ఆ, కార్తీక రాజుల.
చేసిండు చేసిండు అట్లా.
చేసింది కదా ఆమె, ఆమె చేసింది కదా యుద్ధం.
అంటే ఇప్పుడు మీకు మీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళేనా
ఆమె చేసి
మా కుటుంబం నమస్తే సమ్మక్క
అంతా? ఆ సమ్మక్క
అంటే మీరు ఏమిటోళ్ళే?
మా సొంతం కోయలం కోయలం.
కోయలు కోయలు.
కోయదొరలే.
ఆ.
ఇప్పుడు మీరు ఆ తల్లిని తీసుకొచ్చిన రోజు మీరు వెళ్తారు కదా వాళ్ళతో పాటు?
అక్కడ మేడారం బావ పోతాం. మా
పోతారు.
పోతారా?
అన్న
మొన్న చిలకల గట్టు పైకి ఎక్కినాం మేము. ఆ పైన కొండ మీద ఉంటుంది చూసినాం, మధ్యలో పైన ఆడనే ఉంటుందా దేవత, లేకపోతే ఈ నుంచి పట్టుకోపోతారా, లేకపోతే మధ్యలో ఏమైనా ఉంటుందా?
లే లే కుంకుమ తీసుకుపోయి అక్కడ పెట్టిన ఆయన నడుపుతారు
ఆ నుంచే
ఆహా,
ఈ తల్లిని.
నడుపుతారు
అంటే ఈడికెళ్ళి తల్లి దగ్గర నుంచి తీసుకుపోతారా?
ఈడ వచ్చే సంవత్సరం మినీ జాతర ఈ గద్దెల కాడ మేము నడుపుతాం చిన్నగా.
ఆ,
చిన్నగా
ఈ తల్లి ఎక్కడ దొరికిందో ఆ గుట్టకు దొరికింది, సమ్మక్క గుట్ట అంటాం ఇక్కడ.
ఆ,
ఇక్కడ.
అటున్నది పెద్ద గుట్ట సమ్మక్క గుట్ట, అక్కడ చిలకల గుట్ట అంటారు.
ఆ, ఆహా.
ఆ గుట్ట నుంచి మేము తీసుకొస్తాం. అనువు తీసుకొచ్చుడు అంటే కంక అను తీసుకొస్తాం.
మీరు అనువు తీసుకొచ్చి
అను తీసుకొచ్చినాక దేవుని తీసుకొస్తాం మళ్ళీ గుట్టకు పోయి.
ఆహా. ఇప్పుడు చిలకల గట్టు నుంచి తీసుకొచ్చిన అనేది అది అట్లా అది ఆ కుంకుమ భరణే, ఆ కుంకుమ
అది కుంకుమ భరిని పెట్టొచ్చింది కదా, కుంకుమ భరణే
కుంకుమబరినే ఇక్కడి నుంచి తీసుకుపోయారట.
ఈ నుంచి కుంకుమ భరణి తీసుకుని ఆడ పెట్టి ఆ నుంచి వెళ్ళి గద్దెల దగ్గర
అక్కడ గద్దెల తీసుకొస్తాను.
అప్పుడు తీసుకుపోయారట ఇక.
తీసుకొస్తారు తల్లిని అప్పట్లో.
అప్పట్లో నీళ్ళ సరవతి లేక, నీళ్ళు లేక.
అట్లే నడుస్తుంది ఇక.
నీళ్ళు లేక.
నీళ్ళు లేక.
అది అట్లా.
అందుకే తల్లి ఏం చేసింది, ఇప్పుడు నీళ్ళు కరువు లేకుండా అయిపోయింది ఈడ.
అదే అదే.
కొలువు లేకుండా అయిపోయింది నీళ్ళు ఈడ.
ఆ తల్లి మైమగల తల్లి. ఇంకో నువ్వు మేడారం పోయి ఏం చూసినావు బాబు అంటే ఏం లేదు, ఇట్లా స్తంభాలు గద్దెలే.
గద్దెలే.
అంతేనా?
గద్దెలే అంతే కదా మరి.
రూపం లేని తల్లి. ఆ? నువ్వు తిరుపతి పోతావు, వెంకటేశ్వర బొమ్మ చూస్తావు, యాదగిరి పోతావు, నరసింహస్వామి బొమ్మ చూస్తావు.
అవు, అవు.
ఆ? అన్ని
ఆ తల్లికి రూపమే లేకుండా ఉంది కదా. రూపమే లేదు కదా.
గద్దెలు స్తంభాలే ఉంటాయి.
అంతే.
రూపం లేని తల్లి మాయ.
రూపం లేని తల్లి ఏంది? నిజంగా తల్లి
ఇప్పుడు కోట్ల జనం ఏ చెట్టు కాటున్నాడు అన్నీ ఏటను తల్లి అని మొక్కుకొని ఏటను కోసుకొని అన్నే ఉన్నది తల్లి.
కోట్ల జనం. అంతే, అంతే.
మన నమ్మకం.
మన నమ్మకమే మనది.
అది తల్లి అంత భక్తి అట్లయితేనే ఆ కోట్ల జనం వస్తారు.
అవి బొట్టు పెట్టుకో.
బా, మంచిగా చెప్పినావు కాక.
బండారు వేసుకో.
మంచిగా చెప్పినావు, అర్థమయ్యేటట్టు చెప్పినావు. కనిపిస్తుందా అరే అమ్మవారు?
కనపడుతుంది.
మీకు కనబడుతుందా?
కనపడుతుంది ఎప్పటికి.
మీరు ఇప్పుడు ఎప్పటికీ ఉంటారా?
ఎప్పటికీ రోజు పూజకు ఇన్ని చెప్తాం.
కరువు ఒకటే మీరు ఏం ఇక అమ్మవారిని ఏమన్నారు?
అక్కడ జాతర జరగచ్చు అని మండుకుంటా పోద్ది. ఆ రోజు ఇట్లా మనం బయట ఉండాలి, వెళ్తున్నా ఎన్నో మనకి బయట చేరి ఉంటే కనపడతాడు అని మండుకుంటా పోయి అక్కడ చిలకల గుట్ట కాలుతాయి.
చిలకల కొట్టాలి ఈ నుంచి వెళ్ళి?
ఈ నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి పోద్ది.
ఊరి అమ్మ 10-15 కిలోమీటర్లు ఉంది కానీ.
మరి అంటే అక్కడి పైనుంచే పోద్ది.
అంతేనా?
అట్లా. పోదు ఇంకా లేదు. ఇక అది నాకు గొంతే వీళ్ళకి చెప్పలేక ఇంతసేపు జనాలు బాగా ఇట్లా అడుగుతాను చెప్పి చెప్పి షటర్ తుడుపుకోంత చల్లగా చిన్న వచ్చింది.
కరెంట్ వస్తలేదు.
ఆ కరెంట్ వస్తుందంటే అడదిత్త ఇడపోతుంది, ఇడదిత్త అడపోతుంది. మరి గది సుట్టింది, గది ఊక కొండెందుకు తిత్తాను.
ఒక తీగ చుట్టిండ్రు, ఒక తీగ.
అలా చెప్తారు. అవును.
చెప్తారు. అది కరెక్ట్, నువ్వు అన్నమాట కరెక్ట్, అలా తప్పు ఏం లేదు.
అమ్మవారు ఎప్పుడు మానే 1 గంటలకు 2 గంటలకు వచ్చేస్తుంది.
బెల్లం ముద్ద, అమ్మవారి పుట్ట రెండు సమానములు.
కొంచెం బెట్ట నా పుట్ట మించి తీసినావు.
అది అదే.
ఏమైంది?